వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే గోంగూర వంకాయ పచ్చడి అండి. చూడండి, ఇది మనం మిక్సీలో వేసుకునే పని లేదు, రోట్లో రుబ్బుకునే అవసరం లేదు. మనము ఖాళీ పొయ్యి మీద ఉడకబెట్టుకొని చేసుకునే పచ్చడి అండి. ఇది వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చడి చేయడానికి కావాల్సినవి చూపిస్తాను నేను. దానికోసం అయితే వంకాయలు తీసుకున్నాను, ఒక 4 టమాటాలు తీసుకున్నాను, కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే మీకు కారం తగ్గట్టు తీసుకోండి. అలాగే ఇదిగోండి గోంగూర, ఇదైతే నేను ఎప్పుడు ఉడకబెట్టి ఆయిల్ వేసుకొని అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. నాకు అవసరమైనప్పుడు తీసుకుంటాను నేను. ఇదైతే ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ వంకాయలు అయితే ఇలా తీసుకోవాలండి. అసలు అయితే పొడుగు వంకాయలు బాగుంటాయి, కానీ అవి లేవు. నేను ఈ చిన్న వంకాయలతో చేస్తున్నాను. వంకాయలు అయితే ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇలా వంకాయలు అయితే అన్నీ కట్ చేసి వేసుకుంటాను నేను. లేత వంకాయలు అండి. ఇలా అన్నీ కట్ చేసుకుంటాను నేను ఇప్పుడు. చూడండి, వంకాయలు అయితే నేను అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసి వేసుకుంటాను. ఒక 4 టమాటాలు తీసుకున్నాను. వీటిని కూడా ఇలా కట్ చేసి వేసుకుంటానండి. ఇలా వేసుకోవాలి. టమాటాలు అయితే కట్ చేసుకున్నాను నేను. ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇదిగోండి పచ్చిమిర్చి అయితే మొత్తం నేను ఫస్టే కట్ చేసుకున్నాను. ఇట్లా చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా వేస్తే మళ్ళీ తర్వాత వీటిని మెత్తగా చేయడం కొంచెం ఇబ్బంది అవుతుందండి. అందుకే నేను ముందే చిన్నగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకుంటున్నాను. నేను కారంకు తగినట్టు వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు వేసుకుంటాను నేను. ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటాను. ఇంత ఉప్పు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కొంచెం చూడండి, ఇవన్నీ అయితే వేసుకున్నాను నేను. ఇందులో నీళ్ళు మాత్రం ఏం వేయట్లేదు. ఈ టమాటాలో ఉన్న ఎసరుతోనే ఆ వంకాయలు కూడా ఉడికిపోతాయండి. ఉప్పు వేసుకున్నాను కదా, దాంతో నీళ్ళు వచ్చేస్తాయి అందులోనే, అదే వాటర్తో ఉడికిపోతుంది. ఇప్పుడు నేను ఇది పొయ్యి మీద పెట్టేసుకుంటాను. పొయ్యి మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేస్తున్నాను. చూడండి, నేనైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. మూత పెట్టుకుంటున్నాను. ఇది ఒక 10 నిమిషాల దాకా మూత తీయనండి, అలాగే ఉడకబెట్టేసుకుంటాను. ఒకసారి చూద్దామండి.
ఒకసారి కలుపుకుంటున్నాను నేను. చూడండి, ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను నేను. ఇందులో టమాటాలు ఇవన్నీ తొందరనే ఉడుకుతాయి కానీ పచ్చిమిర్చి జల్ది ఉడకవండి. అందుకోసమే ఇంకొక 5 నిమిషాలు పెట్టి మూత పెట్టేసుకుంటాను. ఓకే, చూద్దామండి. ఇదైతే ఇదిగోండి ఉడికిపోయింది, మొత్తం చక్కగా ఉడికిపోయింది. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటా. ఇదంతా కొంచెం చల్లగా అయినాక పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కొంచెం మెదుపుకుంటానండి. చూడండి, ఇప్పుడు ఇందులోనైతే దీంతోనైతే ఇదంతా నేను మెదుపుకుంటాను. ఇప్పుడు ఇందులో సరిపడా గోంగూర వేసుకుంటానండి. గోంగూర మనం పచ్చిది అయితే ముందే ఇది ఉడికేటప్పుడే వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాను కాబట్టి ఇది ఇప్పుడు దించినాక వేసుకుంటున్నాను. చూడండి, ఈ గోంగూరలో కూడా నేను కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నానండి. ఇదంతా కలిపి ఒకసారి మెదుపుకోవాలి. ఇలా వేడిగా ఉందండి కొంచెం. చూడండి, ఇదంతా నేను పప్పు గుత్తితో మొత్తం అంతా మెత్తగా చేసి పెట్టుకున్నానండి. ఇది చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాం. పోపు కోసం స్టవ్ పై గిన్నె పెట్టుకున్నాను. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. 2 పావులు ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. 2 పావులు అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కాలి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఎల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం శనగపప్పు మినపప్పు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. నేను ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకుంటున్నాను. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కళ్యమాకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇంగువ వేసుకుంటానండి. కొంచెం ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో పచ్చడి వేసుకుందాం. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇందులో పచ్చడి వేసుకుంటానండి. ఇప్పుడు ఇదిగోండి అంత పచ్చడి వేసుకుంటున్నాను.
ఇది మళ్ళీ మళ్ళీ ఏం వేడి చేయని అవసరం లేదండి, ఆల్రెడీ చక్కగా ఉడకబెట్టుకున్నాము. ఇదంతా ఒకసారి కలిపేసుకుంటాను. చూడండి, ఇదంతా నేను కలిపేసుకుంటున్నాను చక్కగా. ఇలా అంతా కలిపేసుకున్నాను. ఇలా అంతా కలిపేసుకున్నానండి. ఇప్పుడు నేను పైనుంచి కొంచెం పచ్చి ఆయిల్ పోసుకుంటాను. ఇదిగోండి, కొంచెం పచ్చి నూనె పోసుకుంటాను. టేస్ట్ చాలా బాగుంటుందండి పైనుంచి పచ్చి నూనె వేసుకుంటే. చూడండి, చూడండి, ఇదిగో మా వంకాయ గోంగూర పచ్చడి అయితే అయిపోయిందండి. ఈ పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.